కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయేది Tenali Ramakrishna కథల్లో ఒక చిన్న సంఘటన. ఏమిటంటే దయ్యాలకు దడవని వాళ్ళు. ఒకరోజు తెనాలి రామలింగడు రాయలవారికి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ప్రభు, ప్రపంచంలో దయ్యాలను చూసి దడుచుకునే వాళ్ళు ఉన్నట్టుగానే దయ్యాలను నడిపించేవాళ్ళు, దయ్యాలకు దడవని వాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి సాహసవంతులను గురించి అనేక కథలు కూడా ఉన్నాయి. మీకు ఒక 2-3 కథలు చెప్తానే. ఒక ఊళ్ళో ఒక కాపు యువకుడు ఉన్నాడు. అతను ఒకరోజు చీకటి పడుతూనే లేచి ఆమడ దూరాన ఉన్న సంతకి బయలుదేరాడు. ఊరు విడిచి డొంకన పడి కొంత దూరం వెళ్ళాక వాడికి దారిలో ఒక మనిషి ఆకారం కనిపించింది. ఎవరు వారు? సంతకైనా ప్రయాణం అని అలవాటు చెప్పిన కాపు కుర్రవాడు పలకరించాడు. నేను దయ్యాన్ని అని ఆ ఆకారం జవాబు చెప్పింది. కాపు ధైర్యం గలవాడు. వాడికి భయపడటానికి బదులు ఆ మాట చెప్పవేం, నేను దయ్యాన్నే అన్నాడు. ఎక్కడ పోతున్నావు అని అడిగింది దయ్యం. సంతకి అన్నాడు కాపు. నేను అక్కడికే, కలిసిపోదాం పద, బయలుదేరదాం రా అంది దయ్యం. ఇద్దరూ కొంత దూరం నడిచాక దయ్యము, ఇద్దరూ నడవడానికి 4 కాళ్ళు ఎందుకు, కొంత దూరం నిన్ను మోస్తా, కొంత దూరం నన్ను మొయ్యే, ఇద్దరం కలిసి సంతకు చేరుకుందాము అంది. అయితే ముందు నా భుజం మీద ఎక్కు అన్నాడు కాపు. దెయ్యం సరేనని కాపు భుజం మీద ఎక్కి కూర్చుంది. దెయ్యం కావడం చేత బరువే లేకపోయింది. కాపు తన్ను కొంత దూరం మోసాక దయ్యం ఇక నేను మోస్తా అంది. కొంత కానీ కాపును ఎత్తుకుంటూ దెయ్యము, అబ్బా నువ్వింత బరువున్నావేమిటి, దెయ్యాలు బరువు ఉండకూడదే అన్నది ఆశ్చర్యంగా. నేను దయ్యమైంది ఇంతకు ముందేగా అన్నాడు కాపు. దయ్యము ఆ మాటలతో తృప్తిపడింది. నాకింకా అనుభవం లేదు, మన దయ్యాలకి కలిగే పెద్ద ప్రమాదం ఏమిటో అన్నాడు కాపు. మనకున్నదల్లా ఒకటే ఒక పెద్ద ప్రమాదం, బతుకున్న మనిషి మన మీద ఉమ్మకూడదు, ఇదొక్కటే జ్ఞాపకం పెట్టుకో చాలు అంది దయ్యం. ఇద్దరు ఒక కాలువ దాటాల్సి వచ్చింది. కాలువని ఎవరికి వారుగా దాటడాన్ని నిర్ణయించుకున్నారు. దెయ్యము చడీ చప్పుడు లేకుండా కాలువ దాటేసింది. కాపు కుర్రాడు మాత్రం పెద్ద చప్పుడు చేస్తూ దాటాడు. కాలువ దాటడానికి అంత చప్పుడు చేస్తావేటి అంది దెయ్యం కోప్పడింది. అనుభవం చాలదని చెప్పాను కదా అన్నాడు కాపు. కాలువ దాటాక సంత ఎంతో దూరం లేదు, ఇక్కడి నుంచి సంత దాకా నిన్ను మోస్తాలే అంటూ కాపు దెయ్యాన్ని తన భుజాల మీద ఎక్కించేసుకున్నాడు. వాళ్ళిద్దరూ సంత చేరేసరికి తెల్లారిపోయింది. దెయ్యం తన భుజాల మీద నుంచి దిగే ప్రయత్నంలో ఉండగా కాపు యువకుడు ఏం చేశాడని దాని కాళ్ళని గట్టిగా పట్టేసుకున్నాడు. ఎంత గరిచి గీ పెట్టినా కూడా వినకుండా వాడు దయ్యాన్ని కాళ్ళతో పట్టేసుకుని కిందకి దించాడు. ఆ దగ్గరలో అమ్మకాన్ని తెచ్చిన గొర్రెలు ఉన్నాయి. అది చూసి దెయ్యం తను కూడా గొర్రె రూపంలో ధరించేసింది, మారిపోయింది. తప్పించుకుని పారిపోయి వాడితో కలిసి పోల్చకుండా అయిపోవాలని దాని ఉద్దేశం. కానీ కాపు దెయ్యాల రహస్యం ఇదివరకే తెలుసుకున్నాడు కదా. దెయ్యము గొర్రె మీద ఊసాడు. గొర్రె రూపు మారిపోయి దెయ్యానికి అసాధ్యమైపోయింది. కాపు యువకుడు దాన్ని మెడ మీద బొచ్చు పట్టుకుని బరబరా లాక్కుని కషాయవాడికి మంచి ధరకి అమ్మేశాడు. రాయల వారితో తెనాలి రామకృష్ణ ఈ కథ చెప్పి, చూసారా మహారాజా, ఆ కాపు కుర్రవాడు ఎంత తెలివైనవాడో. వాడు దెయ్యం మీద కూర్చుని చక్కగా తొందరగా ఆ చాలా చక్కగా చేరుకున్నాడు. దాని దగ్గర రహస్యాలని తెలుసుకుని అది ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకుని దాని మీద ఉమ్ము వేయడంతోనే అది దెయ్యం గొర్రె అని తెలిసిపోయింది. దాన్ని కషాయవాడికి అమ్మేశాడు. చూసారా మరి ఎంత బాగుందో ఈ కథ అని తెనాలి రామకృష్ణ రాయల వారికి చెప్పారన్నమాట. తెలియవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి, అవి మనం ఒకసారి చెప్పుకుందామా? అయితేనే వేదములు ఎన్నో తెలుసా? చాలామందికి తెలియదు. వేదములు 4. అవి 1 ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, పంచమ వేదము. తర్వాత భగవంతుని అవతారాలు ఎన్ని అంటే 10. మత్స్యావతారము, కూర్మావతారము, వరాహావతారము, వామనావతారము, నృసింహావతారము, పరశురామావతారము, రామావతారము, కృష్ణావతారము, బుద్ధావతారము, కల్కి అవతారం. తెలుగు సంవత్సరాలు ఎన్ని అంటే 60 సంవత్సరాలండి. తర్వాత ఋతువులు ఎన్ని? 6. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, శశిర్ ఋతువు, హేమంత ఋతువు. మనకి ఉన్న నక్షత్రాలు ఎన్నో తెలుసా? 7 నక్షత్రాలు. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ధ, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. ఇలాగ 27 నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాల్లోనే ఎవరు జన్మించినా కూడా అదే జననం జరుగుతుందన్నమాట. భగవంతునికి మనము పంచామృతాలు కలుపుతాం కదండి, అవి ఏమిటో తెలుసా మీకు? పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర. పంచమాత్రమూర్తులు అంటే ఎవరో తెలుసా? కన్నతల్లి, పెంచిన తల్లి, గురువు భార్య, అన్న భార్య, భార్యను కన్న తల్లి.
ఓకేనండి. మరి సప్త ఋషులు అంటే ఎవరంటే గౌతమ, విశ్వామిత్ర, భరద్వాజ, అత్రి, వశిష్ఠ, కశ్యప, జమదగ్ని వీళ్ళందరూ కూడా సప్త ఋషులు. మంది చేతికి నవరత్నాల ఉంగరం చేయించుకుంటారు. వాటిలో ఏమేమిటంటే నవరత్నాలంటే వజ్ర, వైఢూర్య, గోమేధిక, పుష్యరాగ, మరకత, మాణిక్య, నీల, మౌఖిక ఇవన్నమాట. ఇవి నవరత్నాలు. రామాయణంలో ఎన్ని కాండలు ఉన్నాయి? రామాయణంలో కాండలు 7. త్రిమూర్తులు అనగా ఎవరు? త్రిమూర్తులు అంటే ఎవరండి? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. యుగములు ఎన్ని? యుగములు 4. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. మనం ఉన్నది కలియుగంలోనే ఉన్నామండి మనము. మహాభారతంలో కొన్ని ప్రశ్నలు. అభిమన్యుడు ఎవరు? అభిమన్యుడు ఎవరంటే సుభద్ర అర్జునుల పుత్రుడు అభిమన్యుడు. అభిమన్యుడు ఎవరిని వివాహం చేసుకున్నాడు? విరాట రాజపుత్రికైన ఉత్తరిని వివాహం చేసుకున్నాడు. ధృతరాష్ట్రుడి దగ్గరికి రాయబారిగా వెళ్ళిన వాళ్ళెవరు? శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి రాయబారిగా వెళ్ళాడు. రాధేయుడు అని కర్ణుని ఎందుకు పిలిచారు? ఇంద్రుడు వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి సహజ కవచ కుండలాన్ని అడగగా మన కర్ణుడు దానంగా ఇచ్చేశాడు కాబట్టి ఆయనకి రాధేయుడు అనే పేరు వచ్చింది. శకుని ఎవరు? శకుని గాంధారి సోదరుడు. పాండవుల ఐదుగురిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? యుధిష్ఠిరుడు ధర్మస్వరూపుడైతే భీముడు అతి బలశాలి కాకుండా ప్రేమపాత్రుడు కూడా. అర్జునుడు అజేయుడైన వీరుడు. నకుల సహదేవులు సుందర రూపం కలవాళ్ళు, మంచి బుద్ధి ఉన్నవాళ్ళు, భక్తిభావం కలవాళ్ళు. భీష్ముడి గురువు ఎవరు? భార్గవుడు అంటే పరశురాముడు. భీష్ముడు ఎవరు? గంగాదేవి శంతన మహారాజులు పుట్టిన పుత్రుడు. భీష్ముడి అసలు నిజ పేరు ఏమిటి అంటే దేవవ్రతుడు గాంగేయుడు. మహాభారతంలో సందేశం ఏమిటి? ధర్మో రక్షతి రక్షతః, ధర్మాన్ని ఆచరించు, ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది అన్నదే భారత కథ సందేశము. ఉత్తమ ధర్మం ఏమిటి? ఒకరిని నీ పట్ల ఏ విధంగా ఉండాలనుకుంటున్నారో నువ్వు కూడా వారి పట్ల అదే విధంగా ఉండాలనేదే ఉత్తమ ధర్మం. మహాభారతంలో ప్రధాన పాత్రధారి ఎవరు? శంతన మహారాజు.
కౌరవుల తల్లిదండ్రులు ఎవరు? గాంధారి, ధృతరాష్ట్రులు. పంచపాండవులు ఎవరు? ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవులు. పాండురాజు హస్తినాపురానికి రాజు ఎలా అయ్యాడు? పాండురాజు అన్న ధృతరాష్ట్రుడు. ఇతడు కళ్ళు లేనివాడు. అందువలన గుడ్డివాడు రాజ్యాన్ని ఎలా చేస్తాడనేసి పాండురాజే రాజ్యాధికారాన్ని స్వీకరించాడు. రాధేయుడు ఎవరు? సూర్యుని అనుగ్రహం ఫలంతో కుంతీదేవికి వివాహమునకు పూర్వము జన్మించిన కుమారుడే రాధేయుడు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.